హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి ప్యాక్ చేస్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు చాలా స్పెషల్ డే ఫర్ మీ. నేను మా ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అది కూడా థర్టీ మోస్ట్ థర్టీ డేస్ తర్వాత. You won't believe, నేను మా బేబీని కలవటం first time after thirty days. So please stay with me throughout the vlog. So let's get into the video. So పిల్లని ఎవ్రీ టైం నార్మల్గా త్రీ టు ఫోర్ డేస్కి మించి చూడకుండా ఉండలేదు. ఫర్ the first time నేను ఇన్ని రోజులు తన్ని వదిలేసి బెంగళూరులో ఉండటం. సో తన కోసం బొకే కూడా ఒక్కటే తీసుకున్నాను. ఇది రీసెంట్గా మా హస్బెండ్కి బుక్ చేశాను ఇలాంటిది ఒక్కటి. సో నచ్చి, అంటే బడ్జెట్లో వస్తుందండి, వన్ ట్వంటీ రూపీస్ అనమాట. చాలా బాగుంది అనిపించి తనకి కూడా ఒకటి బుక్ చేశాను. నైటే బుక్ చేసి పెట్టుకున్నాను, మార్నింగ్ మళ్ళీ లేవడం లేట్ అవుతుంది అనేసి నైటే బుక్ చేసి పెట్టేశాను. అండ్ ఈ ప్లాంట్ కొట్టుకొచ్చింది, కొనుక్కొచ్చింది కదా, కొట్టుకొచ్చిన ప్లాంట్ అందులోనే సేఫ్గా పెడుతున్నాను. అండ్ ఈ బొకే కూడా అందులోనే పెడుతున్నాను. చాలా చిన్న bouquet, just one twenty rupees జెప్టోలో ఉంది. ఈ కలర్ తప్ప వేరే కలర్ అవైలబుల్ లేదు, అందుకే నేను ఈ కలర్ మాత్రమే తీసుకున్నాను. సో ఫ్యూ మెంబర్స్ చూసి ఉంటారు నా బొ అలాంటి అలాంటి బొకేతో నేను ఫొటోస్ కొన్ని షేర్ చేసుకాను చేశాను ఇన్స్టాగ్రామ్లో. సో ఇప్పుడైతే బ్యాగ్ నా బ్యాగ్ ప్యాక్ చేసుకుంటున్నాను. నాకు కావాల్సిన థింగ్స్ లైక్ మైక్, తర్వాత చార్ చార్జెస్ కావచ్చు, ఇంకా నాకు ట్రైపాడ్, రింగ్ లైట్ మొత్తం ప్యాక్ చేసుకుంటున్నాను. సో తీసుకెళ్ళాలి కదా. అండ్ ఇక్కడ ఉండాలి అనుకు యాక్చువల్లీ ఈ వీక్ మొత్తం లీవ్ పెట్టుకొని ఉండాలనుకున్నాను. మరి నాకే ఎందుకు అనిపించింది అన్ని లాంగ్ డేస్ వద్దు అనేసి మార్నింగ్ వెళ్ళి మండే కమ్బ్యాక్ అవుతున్నాను.
అందుకే సండే
అగైన్ మళ్ళీ కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఈ టూ వీక్స్ కంటిన్యూగా బెంగళూరు టు మా నేటివ్కి, నేటివ్ టు బెంగళూరు తిరగడం సరిపోద్ది ఈ టూ వీక్స్ మొత్తము. ఈ రూట్ నాకు చాలా ఫెమిలియర్ అండి, అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నా. అండ్ ఇక్కడ క్లోజ్ బై మీరు చూసినట్లయితే టిఫిన్స్ ఉంటాయి, కొంచెం బాగుం పర్లేదు, బాగుంటాయి కాదు, ఇంకేదో ఎమర్జెన్సీకి పర్వాలేదు, బాగానే ఉంటాయి టేస్ట్. ఇటు ఒకటి అటు ఒక షాప్స్ ఉంటాయి. బట్ హానెస్ట్గా చెప్తున్నా, I'm super emotional today. But నేను ఎమోషనల్ అవ్వద్దని స్ట్రాంగ్గా ముందే డిసైడ్ అయ్యాను. నేను నా బేబీని మిస్ అయ్యి చాలా ఫీలింగ్తో ఉన్నాను. సో ఫుల్ అంటే ఫుల్గా ఫీలింగ్తో ఉన్నా. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. మేము స్టార్ట్ అయిన టైం వచ్చేసి సిక్స్ అలా అవుతుంది, five forty five to six అలా అవుతుంది. ఎంత బాగుందంటే throughout journey for the first time నేను ఏదో నేటివ్కి వెళ్ళాను, జర్నీ చేశాను అనే ఫీలింగ్ లేదు. కంటిన్యూగా చూడండి, ఎందుకు అలా చెప్తున్నాను అనేది మీకే అర్థమవుతుంది, నేను ఇలా ఎందుకు చెప్తున్నాను బాగుంది జర్నీ అనేసి. అండ్ మధ్యలో మా బొకే పడిపోయింది గాలికి, ఫ్రంట్లో పెట్టుకున్నాడు శివ, టూ వీలర్లో ఫ్రంట్లో పెట్టుకుంటే గాలికి పడిపోయింది. తర్వాత పక్కన ఉన్న వాళ్ళు తెచ్చి ఇచ్చారు బొకే. సో చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి చిన్న మూమెంట్స్ అండి, చిన్న థింగ్స్ చేసినా కూడా లైఫ్లో చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా పర్లేదబ్బా, మనం జనాల్లోనే బ్రతుకుతున్నాము, జంతువులతో కాకుండా.
సో త్రూఅవుట్ మొత్తము ఎంజాయ్.
దాని యొక్క ఫీలింగ్ ఉంటది.
చూస్తూనే ఉన్నా. నాకే మంచు స్టార్ట్ అయింది. ఇంద్రనగర్‌లో కొంచెం లైట్‌గా కనిపించింది. తర్వాత స్టాప్ అయిపోయింది అనమాట. ఇక్కడ ట్రీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మంచు కొంచెం కనిపించింది. తర్వాత అక్కడే ఫ్యూయల్ పట్టేసుకొనేసి స్టార్ట్ అయ్యాము. సో సన్ కూడా స్టార్ట్ అయిపోయాడు. సన్ రైజ్ చాలా బాగుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది ఫాగ్. చెప్పాలి అంటే కంటిన్యూగా థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ వరకు ఫాగ్ ఉంది. అండ్ అగైన్ ఇదైతే ట్రాఫిక్ అయితే తప్పదు. ఇది కేఆర్పురం టీన్ ఫ్యాక్టరీ నుంచి కేఆర్పురం దాటేపాటికి చాలా ప్రాణం తోక్కొస్తది. చెప్పాలంటే ఇంకా ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఏం ట్రాఫిక్ లేదు. ఈవినింగ్ టైమ్స్ కానీ అలా వెళ్తే అస్సలకే ఈ ట్రాఫిక్తో భరించలేము.
మీరు చూస్తున్నారా?
ఊరికి వెళ్ళినంత సుస్తు ఇక్కడే అయిపోతది.
కనిపిస్తుందా మీకు మంచు?
అటు అక్కడ అక్కడ కానీ ఇక్కడ సన్ రైజ్ మాత్రం చూపిస్తున్నా. కానీ ఎంత బాగుందంటే టోల్ గేట్ దగ్గరికి వెళ్ళేపాటికి ఇంకా మస్తు అనిపించింది. ఎక్కడో నాకు అనిపించింది ఊటీ హిల్, హార్స్లీ హిల్స్, తర్వాత ఈ నంది హిల్స్ అలాంటి ప్లేస్కి వెళ్తున్నామా అన్నంత ఫీల్ వచ్చిందనమాట. చాలా చల్లగా ఉంది. చిన్న చిన్న చినుకులు చినుకులు లాగా పడుతుంది. ఈవెన్ మొబైల్ కూడా తడిచిపోయింది.
సన్‌సెట్ అప్పుడప్పుడే
సన్సెట్ అప్పుడప్పుడే చల్లగా ఎంత కంఫర్టబుల్గా అనిపించింది తెలుసా. జర్నీ చాలా బాగుండే నాకు. త్రూ అవుట్ జర్నీ మొత్తము. మధ్యలో బ్రేక్ తీసుకుంటూ యాక్చువల్లీ కాఫీ అయితే స్కిప్ చేసాము. ఆల్రెడీ ఇంటి దగ్గరనే కాఫీ తాగాము. కానీ ఎర్లీ ఇన్ the morning ఇలా మంచిగా ఉన్నప్పుడు కాఫీ తాగితే టేస్ట్ ఇంకా బాగా అనిపిస్తది.
సో
నార్మల్గా జర్నీ చేసే వాళ్ళకి అందరికీ తెలిసి ఉంటది ఎంత బాగుంటది ఇక్కడ నుంచి. అంటే నేను ఈ రూట్లో one year every week travel చేశాను. టూ డేస్ అది ఫ్రైడే నైట్ వెళ్తే మళ్ళీ మండే మార్నింగ్ రావడము. ఎప్పుడు మంచు ఎంత బాగుండదంటే, కానీ నేను ఎప్పుడు నిద్రపోయేదాన్ని బస్సులోనే.
రూట్‌లో వెళ్తుంటే
రోడ్ మీద వెళ్తుంటే ఎంత ప్రశాంతంగా అంత హాయిగా అనిపించింది. కంటిన్యూగా సిక్స్ డేస్ వర్క్ చేసి ఇలా ఒక్కరోజు ఫైనల్గా బయటకు వెళ్ళామంటే ఎంత హాయిగా అనిపిస్తుంది కదా ప్రాణానికి. నాకైతే సేమ్ ఫీలింగ్ ఉంది ఆ రోజు మాత్రం. ఎందుకంటే వన్ మంత్ అని నేను ఎప్పుడు కూడా బయట వెళ్ళకోకుండా అస్సలు ఉండేదాన్ని కాదు. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయినా బయట వెళ్ళేదాన్ని. అలాంటిది వన్ మంత్ మొత్తము పిల్లాడు శివ ఏమో ఊర్లో ఉన్నారు. చాలా రీసెంట్ బ్యాక్ శివ బెంగళూరుకి వచ్చారు మళ్ళీ, తనకి వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి. సో నేను ఒక్కదాన్నే ఉండిగా ఉండిపోయాను. ఒక్కదాన్నే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళట్లేదు. చెప్పాలంటే కాటేరమ్మకైతే ఒక్కదాన్నే వెళ్ళాను. కానీ ఫ్యామిలీతో ఉన్న ఉన్నప్పుడు, హస్బెండ్తో ఉన్నప్పుడు ఆ ఫీలింగ్ బాగుంటది కదా, అంటే కంఫర్టబుల్గా ఉంటాము. సో నాకు అలా చాలా చాలా బాగా అనిపించింది. చూస్తున్నారా మంచు ఎలా ఉందో. ఒక మేబీ నేను ఇంకా తొందరగా ఎర్లీగా స్టార్ట్ అయ్యి ఉంటే రోడ్ కూడా కనిపించేది కాదేమో అనిపించింది. అండ్ ఈ బైక్ రైడర్స్ ఉన్నారా, సౌండ్స్ ఉన్నాయి, క్రేజీ ఉంటది మార్నింగ్ ఆ బైక్ సౌండ్స్, మంచు, ఈ చల్ల చల్లని గాలి ఎంత బాగా అనిపించింది అంటే చాలా చాలా క్రేజీగా ఉండే. భలే బాగా ఎంజాయ్ చేశాను నేనైతే మాత్రం. చాలా డేస్ తర్వాత ఫ్రెష్ ఎయిర్ పీల్చుకున్నంత బాగా అనిపించింది. చాలా హాయిగా అనిపించింది ఆ ప్రాణానికి. ఎంత బాగుందో. ఇప్పుడు.
ఈ మధ్య కాలంలో నంది హిల్స్‌కి వెళ్ళడం కూడా లేదు. వన్ ఆఫ్ the టైమ్‌లో ఇయర్ ఇయర్లీ టూ టైమ్స్ వెళ్ళేదాన్ని. ఇప్పుడు ఫ్రెండ్స్ ఎవరు లే అంటే ఆ కాలేజ్ టైంలో అవన్నీ జరుగుతాయి. తర్వాత ఇంకొకసారి మనం ఫ్యామిలీలోకి ఎంటర్ అయిపోయాము, జాబ్‌లోకి స్టార్ట్ అయ్యాము అంటే అలాంటివి ఏమీ జరగవు. సో అలాంటివన్నీ లైఫ్‌లో ఇంకా కాలేజ్ టైమ్స్‌లో మాత్రం అలాంటివన్నీ జరుగుతాయి.
అయితే వెయిట్ చేస్తున్నా. ఒక పక్క వన్ సైడ్ నేను ఎంజాయ్ చేస్తున్నా, అంటే ఇటు మంచు ఉంది, అంతా బాగుంది అనేసి.
సో తర్వాత ఓన్లీ బాధ్యతలు మాత్రమే గుర్తుంటాయి.
దేవాంశ్ ఉంటే
ఇంకా బాగుంటది కదా అనే ఒక ఫీలింగ్ కూడా ఉంది నాకు. దేవాంశ్ కూడా బాగా ఎంజాయ్ చేస్తాడు ఇలాంటివన్నీ అనిపించింది. ఇక్కడితో స్టాప్ చేసేసాను. సరౌండింగ్ మొత్తం మంచిగా ఉంది. అందుకే ఒకసారి సరౌండింగ్స్ మొత్తం చూద్దాం అనేసి స్టాప్ చేసామన్నమాట.
అక్కడి నుంచి చెప్పాలంటే ఈ కర్ణాటక కర్ణాటకలో ఫ్లవర్స్ చాలా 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 బాగుంటాయి.
అంత బాగా అనిపించింది నాకు.
నాకైతే భలే నచ్చేసాయి. కాస్ట్ కూడా తక్కువ అనిపించింది. అంటే ఈ సీజన్ లేదేమో అనుకుంటా. కేజీ హండ్రెడ్ రూపీస్, యాక్చువల్గా వన్ ట్వంటీ చెప్పారు. అమ్మ హాఫ్ కేజీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తారంటే ఇస్తామని చెప్పారు.
సో ఇంకా హ్యాపీ హ్యాపీగా ఫ్లవర్స్ కొనేసి ఫైనల్గా ఫైనల్లీ మనం మా రోడ్స్లో ఉన్నాం. ఇది మా రోడ్ అనే ఫీలింగ్ ఉంటుంది నాకు. కదిరి రూట్. సో నే హైవే ఉంది కదా ఇప్పుడు, ఆ హైవే రూట్ అన్నమాట.
ఇక్కడ మధ్యలో కాల్ చేశాను, తను ఎక్కడ ఉన్నాడో ఏమైనా కనుక్కోవడానికి. సో తనైతే ఇంట్లోనే ఉన్నాడని తెలిసింది. ఫైనల్లీ హోమ్కి వెళ్తున్నా. నా హార్ట్ బీట్ స్పీడ్ అవుతుందన్నమాట. ఇంటికి దగ్గరలో అవుతున్నాము అవుతున్న కొద్దీ నాకు ఇంకొంచెము తొందరగా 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 అనే ఫీలింగ్ ఉంది. ఒక వన్ మంత్ తర్వాత నేను తను మళ్ళీ ముద్దు పెట్టుకోబోతున్నా అంటే ఆ స్కిన్ టు స్కిన్ టచ్ ఎంత బాగుంటుందో ఓన్లీ మదర్స్గా అర్థమవుతది. సో వచ్చేసాను.
కొన్ని కొన్ని వర్డ్స్ అన్ని వర్డ్స్లో చెప్పలేని ఫీలింగ్స్ అన్నమాట.
ఇదైతే మా ఇల్లు.
నాకు కూడా అంతే. బట్ నేను ఏ రోజు ఫీల్ అయ్యి ఏడ్చేసి వాని దగ్గర చూపించే రకం కాదు. చాలా బాధపడితే తప్ప. చూసారా, ఫైనల్ ఫైనల్గా అయితే వచ్చేసాను. తను మొబైల్ చూస్తున్నాడు.
ఫైనల్గా అయితే చూసేసాడు.
చెప్పాలంటే నన్ను చూడడం కన్నా వాళ్ళ నాన్న చూస్తే చాలా ఎక్సైట్మెంట్ అవుతాడు. ఎందుకంటే నేను చాలాసార్లు ఎక్కువ ఉండను. సో ఫస్ట్ అయితే తను ఏం చేస్తుంది ఏం చేస్తుంది అని ఎక్కువ చూస్తున్నాడు. ఫస్ట్ హగ్ చేసుకుని నేనే చెప్పాను హగ్ చేసుకున్నాను కిస్ చేసుకుంటే ఫస్ట్ ఫ్లవర్ చూసాడు. సో కొన్ని మూమెంట్స్ తనతో ఉండి తర్వాత షూట్ చేసుకున్నాను అనమాట. తనకి బాగా నచ్చింది. నా కోసమేనా నా కోసమేనా అంటున్నాడు. సో బాగా ఇష్టపడతారు. చిన్న చిన్న లిటిల్ థింగ్స్ కూడా చాలా పెద్ద మ్యాటర్ అవుతాయి కొన్నిసార్లు.
అంటే చాలా రోజులు అయిపోయింది కదా వాడిని చూసి. ఎంత హాయిగా
హాయిగా అనిపించిందంటే అంత బాగుంది. ఇది చెప్పలేమన్నమాట, చెప్పలేని ఫీలింగ్. అండ్ చాలా వీక్గా పంపించాను ఊరికి. వాడిని చాలా వీక్ అయిపోయి ఉన్నాడు, కొంచెం స్ట్రాంగ్గా తయారయ్యాడు. ఇంకా వాడిని ఫేస్ అయితే హైడ్ చేస్తున్నా. The reason ఏంటంటే తన ఫేస్ ఇంకా కొద్ది రోజులు చూపించాలి అనుకోవట్లేదు, అందుకే హైడ్ చేస్తున్నా. లేదంటే చిన్నప్పటి నుంచి నేను చూపించిన ఫేసే కదా ఇది. కానీ ఈ వీడియోలో మాత్రం హైడ్ చేస్తున్నాను పిల్లడి ఫేస్.
ఈ వ్లాగ్లో
మీ అందరితో నా ఎమోషన్స్ షేర్ చేసుకున్న లైఫ్లో చాలా ఇంపార్టెంట్ మూమెంట్స్ అన్నీ క్యాప్చర్ చేయాలి అనిపిస్తుంది నాకు. అందుకే నేను అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ షూట్ చేసుకుంటూ ఉంటాను. Thanks అండి, thank you so much for watching. End వరకు చూసేయండి. ఇంకా వాటితో కొద్దిసేపు ఆడుకుంటూ టైం స్పెండ్ చేస్తున్నా.
వాళ్ళ నాన్న వచ్చేప్పటికి వాళ్ళ నాన్నతో ఇంకా బాగుంటాడు. కొద్దిసేపు నాతో ఉండని అనేసి వాళ్ళ నాన్న హైడ్ అయ్యాడు. ఎందుకంటే నాకన్నా ఇష్టము వాళ్ళ నాన్న అంటేనే ఎక్కువ ఇష్టము. ఏమో మరి చెప్పాలంటే బాయ్స్కి అమ్మ అంటే ఎక్కువ ఇష్టం అని చెప్తారు. కానీ నా విషయంలో అప్ టు నేను వర్క్ వెళ్ళక ముందు వరకు తను నాతోనే ఉండేవాడు. ఇప్పుడు శివాని టేక్ కేర్ చేస్తారు కదా దేవాన్ష్ని, అందుకే ఎక్కువ వాళ్ళ నాన్న అంటేనే ఇష్టము. సో ఇది ఫైనల్ మూమెంట్ చూసారా, వాళ్ళ నాన్న అంటే ఎంత తొందరగా వెళ్ళిపోతాడో అండ్ ఏమో తెచ్చేసారు నా కోసం, ఏమో చేసేసారు అనేసి అయితే మాత్రం చూస్తున్నాడు. సో ఫస్ట్ అయితే హగ్ చేసుకుంటాడండి, నేను చెప్పించాను హగ్ చేసుకోవాలి నాన్న అనేసి. ఇవి ఇక్కడే ఫ్రీజ్ అయితే ఎంత బాగుండే అనిపిస్తుంది నాకు. కొన్ని కొన్ని మూమెంట్స్ అలానే ఉంటాయి కదా, కొన్ని మూమెంట్స్ అక్కడే ఫ్రీజ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో. టీవీ చూస్తూ మొబైల్ చూస్తూ అలా పండగ చేస్తున్నాడు స్క్రీన్ టైంని. ఈ కొన్ని moments I will remember forever and ever. Thank you so much అండి for watching my video, being a part of this tour journey. Like, share and subscribe చేయండి. మీకేమనిపిస్తుందో తప్పకుండా కమెంట్ చేయండి. లాస్ట్ టైం మీరు ఎప్పుడైనా ఎమోషనల్ ఫీల్ అయ్యారా? నేనైతే ఎమోషనల్ ఫీల్ అయ్యి అవ్వను, బట్ ఇంట్లో మనం చెప్పుకోవాలి, కానీ పిల్లల ముందు అది మొత్తం హైడ్ చేయాలన్నమాట, ఏదైతే మనకు బాధ అవుతుందో. కానీ పిల్లల ముందు నవ్వుతున్నట్టే కనిపించాలి. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ వీడియో. సో అమ్మ అండ్ బేబీ బ్యాక్ టుగెదర్ ఈరోజు ఫుల్ ఎంజాయ్ అండ్ జోష్లా ఉంటాము.
ఇప్పుడు ఈ వీడియో ఎడిట్ చేస్తున్న మూమెంట్ కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది నా బాబుని చూడడం. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఇంకొక వీడియోతో కలుద్దాం. Thank you so much for watching. Bye bye.